నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా సెప్టెంబర్ 7వ తారీఖు తర్వాత మనకి గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ 7వ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21 వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ 14న ఇంకొక వారం రోజుల్లో చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరు కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ 16న చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ 22 నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఒక వ్యక్తి అత్యంత శక్తివంతుడుగాను, తరువాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనబరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతో పాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరు సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతో పాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ముఖ్యంగా ఏంటంటే, అయితే ఈ పితృపక్ష కాలంలో మనకి ఈ గజకేసరి రాజయోగము చంద్ర గురు సంయోగం వల్ల ఏర్పడింది కాబట్టి అది మనకి కరెక్ట్ స్పాన్ ఆఫ్ టైం ఎప్పుడంటే 14, 15 ఈ సమయంలో ఏర్పడుతూ 21వ తారీఖు వరకు ఉంటుంది. అంటే దానికి ముందు 7 రోజులు, తర్వాత 7 రోజులు కూడా అత్యంత విశిష్టమైనవి కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకండి. మేషాది ద్వాదశ రాశుల వారికి అందరికీ మీకు నేను ఫలితాలు చెప్తాను, ఏం చెయ్యాలో చెప్తాను. తూచా తప్పకుండా ఈ పరిహారాలను పాటించుకోవడము, మీరు ఏం చెయ్యాలో అనేది కూడా చేసుకుని జాతక పరిశీలన చేసుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చేసుకుంటే, ఇన్ కేస్ మీ జాతకంలో కనుక పితృదోషాలు ఉండి ఉంటే కనుక ఈ రాజయోగం అనేది వర్తించని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలన్నమాట. అయితే ముందుగా మనం ఒక్కొక్క రాశి వారిగా ఎలా ఉండబోతోంది అనే అంశం చూద్దాము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఈ గజకేసరి రాజయోగంలో ఎలాంటి ఫలితాలు పొందుతారు అంటే కనుక, ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఉన్నత విద్య కోసము ఎవరైతే విదేశాలు వెళ్ళి చదువుకోవాలని అనుకున్నా, లేదంటే వేరే ప్రాంతానికి వెళ్ళి చదువుకోవాలనుకున్నా, లేదా వేరే రాష్ట్రానికి వెళ్ళి చదువుకోవాలనుకున్నా, ఇలా గతంలో మీరు ఏదైతే ప్లాన్స్ చేసుకుంటారో ఆ ప్లాన్స్ అన్ని ఇప్పుడు సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. లేదా కొత్తగా మేము ఇక్కడ ఈ సమయంలో మేము చదువుకోవాలి, ఇప్పటికిప్పుడు కొంతమందికి చదువు పూర్తయ్యే సమయం కూడా ఇది కావచ్చు. ఈ సమయంలో మేము వేరే చోటకి వెళ్ళాలనుకుంటున్నాము, మాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, కొన్ని టార్గెట్స్ ఉన్నాయి, కొన్ని గోల్స్ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా దానికి సంబంధించిన ప్లాన్స్ కానీ ప్రణాళికలు కానీ మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక బదిలీలు అయ్యేటట్టుగాను ప్రమోషన్స్ వచ్చేటట్టుగా కనిపిస్తోంది. కొంతమంది దూరం అంటే కుటుంబానికి దూరంగానైనా పెడతారు, లేదా అంటే ఉన్న స్థానం నుంచైనా వేరే దూరంగా వేరే స్థానానికైనా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక విదేశీ ఒప్పందాలు కానీ, విదేశీయులతో మీరు అంటే వేరే ఊర్లో ఇంటర్నేషనల్ గా కూడా మీరు మీ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకుందాము అని అనుకున్నా కానీ ఈ సమయం చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంది. దీన్ని అయితే వృధా చేసుకోకండి. అయితే పెట్టుబడులకు మాత్రము ఇది చాలా చక్కని సమయము. గురువు యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండబోతోంది కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి తెలుసుకుని దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి లాభాలు వస్తాయి అనేది తెలుసుకుని, అంటే ఒకే దాని మీద కాకుండా కొంత అంటే ఎలా అంటే ఫ్రీక్వెన్సీని మార్చుకుంటూ ఉండండి. ఒకేసారి 10 lakhs 1 crore కాకుండా దాన్ని మార్చుకుంటూ కొంత ఇందులో అంటే కొంత శాతము ఈ ఒక కంపెనీలోను, కొంత శాతము బంగారం మీద, ఇలా మీకేవో ప్లాన్స్ ఉంటాయి కదా, అలాగా పెట్టుకుని ఒకే మొత్తంలో ఒకే చోట కాకుండా మార్చుకుంటూ పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే కొంత నష్టపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ సమయంలో అయితే కనిపించట్లేదు. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రము కొంత జాగ్రత్త తీసుకోండి. అంటే నీటి విషయంలోనూ ఆహారం విషయంలోనూ జాగ్రత్త తీసుకున్నట్టయితే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సంతోషకరమైన వాతావరణంతో పాటు గతంలో మీరు ఏదైనా స్థిరచరాస్తుల కోసం ప్రయత్నాలు చేసినట్టయినా, లేదు అంటే కనుక మేము కోర్టులో వేసాము మాకు ఇంకా రాలేదు, మధ్యలో ఆగిపోయిందనో, ఇలా ఏదైనా కోర్టు పరంగా కానీ న్యాయపరంగా కానీ ఇబ్బందులు ఉండి ఉంటే మీ దాయాదుల ఆస్తి కావచ్చు, మీ తాత ముత్తాతల ఆస్తి కావచ్చు, అలాంటివి వచ్చేదానికి అడ్డుపడి ఉంటే కనుక గతంలో అవి ఇప్పుడు మీకు లభించేటట్టుగా సూచనలు కనిపిస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీ పై అధికారులు లేదంటే మీ యొక్క కీలకమైన వ్యక్తులు మీకు సపోర్ట్ చేసే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో వారిని మీకు తెలిసి ఉంటే కనుక వారిని సంప్రదించి దానికి సంబంధించిన మార్గాలు వెతుక్కోవచ్చు. పరిహారాలుగా మీకు దేవాలయంలో దీపాన్ని దానం చేయండి. అంటే దీపాన్ని దానం అంటే కొంతమంది అనుకోవచ్చు దీపాన్ని ఎలా దానం చేస్తాము అని. అంటే పిండి దీపం కావచ్చు, శక్తి ఉన్న వాళ్ళు లోహాలతో చేసినటువంటి దీపాన్నైనా సరే, వెలిగించిన దీపాన్ని, దీపపు కుందిని కాదు, ఇక్కడ ఈ తేడా గమనించుకోండి. వెలుగుతున్న దీపాన్ని మాత్రమే దానం ఇవ్వాలి, కానీ కుందులను దానంగా ఇవ్వడం కాదు. ఆ కుందుల్లో నెయ్యి వేసి దీపం వేసి అప్పుడు దానం ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా స్తోమత ఉన్న వాళ్ళు భగవద్గీత కానీ, రామాయణం కానీ, భారతం కానీ ఇలాగా దానంగా ఒకళ్ళిద్దరికైనా సరే మీ స్తోమతను బట్టి దానం ఇచ్చుకున్నట్టయితే కనుక గురు సంబంధిత దోషాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. నమస్తే. ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్ గా మీకు నేను చెప్తాను. పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.